ఇవాళ నేను మనవి చేస్తున్నా, లడ్డూలాగా దొరికాడు చంద్రబాబు నాయుడు గారు భగవంతుడి చేతిలో. అబద్ధాలాడి లడ్డూలాగా దొరికాడు వెంకటేశ్వర స్వామి చేతిలో. నిజంగా వెంకటేశ్వర స్వామి లాంటి దుర్మార్గులకి ఏ విధమైన శిక్ష వేయబోతున్నాడో రాబోయే కాలంలో మీరే చూస్తారని కూడా మనవి చేస్తున్నా. ఎంత దుర్మార్గం అండి ఇది. కాబట్టి ఆలోచన చేయండి. అసలు నాకు తెలియకడుగుతానండి, ఈ పరీక్ష జరిగింది ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారి టైంలోనా లేక జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనా? చంద్రబాబు నాయుడు గారి టైంలోనే జరిగింది. మరి మమ్మల్ని ఎందుకు అంటున్నారు? మీరు మొదటి శాంపిల్స్ వచ్చాయి, ఆ శాంపిల్స్లో రాంగ్ వచ్చింది, మీరు నేషనల్ డైరీ డెవలప్మెంట్ పంపించారు, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ఖచ్చితత్వం మీద కూడా సరైనటువంటి అవగాహన ఉండకపోవచ్చు అని కూడా చెప్పారు. ఇలా చెప్తే దాని మీద మీరు మాట్లాడుతున్నారు. అసలు నీ మీద మీరు పరీక్షలు చేయించారా, లడ్డు మీద చేయించారా? నీ మీద పరీక్షలు చేయించింది. బాగోపోతే నీ వెనక పంపిస్తారు కదా, ఇంతకుముందు కూడా నీ మీద చేశారు కదా, అది బాగోపోతే వెనక పంపించారు కదా. లడ్డు మీద మీరు ఇలాంటి అపోహలు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు లడ్డు ఇది? ఇవాళ తయారైన లడ్డు కాదు, తయారయ్యి భక్తులన్నీ భుజించినటువంటి సేవించినటువంటి లడ్డు మీద ఇవాళ మీరు ఇలాంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం అని నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయండి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని ఓ వాడుకోవటం అనేది చాలా దుర్మార్గం. దీనికి మీరు తక్షణమే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రశ్నలు అడిగారు. ఇది ఇదేం కొత్తగా వచ్చినటువంటి సాంప్రదాయం కాదు. ఏది ఈ ట్యాంకులు వస్తే దానిలో మూడు శాంపిల్స్ తీసుకోవటం, పరీక్ష చేయటం, ఆ మూడు శాంపిల్స్ పాస్ అయితేనే పంపించటం, పాస్ కాకపోతే మళ్ళా పైకి పంపించటం, అంతా ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. తిరుమల తిరుపతి దేవస్థానం మీకన్నా నాకన్నా పుట్టక ముందు నుంచి ఉన్నటువంటిది. చాలా ప్రాక్టీసెస్ ఉన్నాయి, వాటిని డెవలప్ చేస్తున్నారు. అలాంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీసుకోవాలని ప్రయత్నం చేయటం మహాపాపం. దానికి చంద్రబాబు నాయుడు గారు ప్రతిఫలం అనుభవించక తప్పదు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేని ఒక ఆరోపణ చేస్తే దాన్ని బలపరచడం కోసం పడుతున్నటువంటి ఈనాడు ఆంధ్రజ్యోతి పాటలు చూస్తే నవ్వొస్తుంది. నేను మనవి చేస్తున్నాను టీటీడీ సంబంధించినటువంటి ఉద్యోగుల్ని, ముఖ్యంగా జేఈఓ గారిని అలాగే ఈఓ గారిని, మీరు కూడా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేయడం కోసం దయచేసి దేవుని సన్నిధిలో ఉండి కొద్దిగా అటు ఇటుగా మాట్లాడకండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి. ఇంతకుముందు ఇరవై మూడవ తారీఖున వచ్చినటువంటి రిపోర్ట్ సందర్భంగా శ్యామలరావు గారు ఇలాగే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి విషయం రికార్డ్ అయి ఉంది. దానిలో ఏమన్నారు, జంతువు కొవ్వు అని అనలేదు, వనస్పతి ఆయిల్స్ కలిశాయని డౌట్ని వ్యక్తం చేశారు. అదే దాన్ని ఏమంటే డాల్డా అని. అది పోయి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిది సపోర్ట్ చేయడం కోసం ఏయేయో మాట్లాడడం సమంజసం కాదు. దైవ సన్నిధిలో ఉండి అనేది గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.